నందులమ్మ నల్ల చెరువు కట్ట ఎక్కెవరకల్లా భగవంతుడు మళ్ళీ బగబగమండి.
ఏయ్.
అగో నీరటి మల్లయ్య ఏసం కట్టిండు భగవంతుడు. నీరటి మల్లయ్య ఏసం కట్టి ఏ యువతి కట్టమైనా
ఏయ్ ఏయ్. నేను మేడలమ్మను.
మేడలమ్మవా?
ఆ, నా పేరు మేడలమ్మ.
నీ పేరు మేడలమ్మ. నీది ఎక్కడ అడ్రస్ ఎక్కడ?
మాది పర్వతాల కొండ మీద. నా భర్త రారాజు మల్లయ్య, గొల్ల మల్లయ్య. అయితే 44 రోగాలు ఘటన అయితే చేసుకున్నా.
కొల్లమల్లయ్య ఆయన చేసుకున్నావా?
అయితే దూపైతుంది నీళ్ళు తెమ్మంటే నీళ్ళకి వచ్చిన నీళ్ళు కొంట పోతాను పర్వతాల కొండకు.
పర్వతాల కొండకు నీళ్లు కొంచెం నీ అవ్వనవకరా నీ అయ్యనవకరా? మా పొలాలు ఎండిపోయిన కానీ నీ పర్వతం కొంచెం పర్వతం నవ్వుకుంటావా?
అయ్యోకి బిందెల నీళ్ళకే పొలాలన్నీ ఎండిపోతానయా?
కింది వాడికి నీళ్ళు అంతా ఎన్ని రోజులు నువ్వు దొంగతనం చేయబట్టి.
నేను ఇవాళ ఒక్కనాడు వచ్చిన.
అని నా పేరేందంటావా?
నీ పేరేంది?
నా పేరు నీరటి మల్లయ్య అంటారు.
నీ పేరు కూడా నీరేటి మల్లయ్య నేనా?
వేరే పేరు చేసుకుందావా?
వేరే పేరు ఉంటే చేసుకుందును.
కడలమ్మ, నా మల్లయ్య అన్న పేరు తీసేసుకుని ఎల్లయ్య పేరు పెట్టుకోమంటున్నావా?
ఎల్లయ్య అన్న పెట్టుకో, రాజా అన్న పెట్టుకో, పుల్లయ్య అన్న పెట్టుకోనికి మల్లయ్య పేరు అయితే తీసేయి.
మా అక్షరం మీద నీకు మంచితనం జరుగుతలేదు.
ఆవు ఆవు.
మొదట్లో దెబ్బ తీసిందంటావు, ఇక పొడుగుతా నీకు ఇదే పని ఉందంటవా? ఓ మేడలమ్మ, ఇలా నా తల్లిదండ్రులు పెట్టిన పేరు నువ్వు ఎలా తీసుకుంటావో తీసేయమని నేను నోటి కింద కట్టినా అని నీరటి మళ్ళీ ఏ కట్టబట్టిండు.
ఎటు పెట్టినా? ఏయ్ ఏయ్.
మేడలమ్మను మారో మరో దెబ్బలైతారా దెబ్బలు కూడా అనుకొడతా ఉన్నాడు. దెబ్బలు కూడా అనుకొడతా ఉన్నాడు.
కొడతా ఉన్నాడు.
కళ్ళు కళ్ళు మేడలమ్మ, మేడలమ్మను మారు మారు దెబ్బలు కొడితే అవసత్తి అయ్యే సత్తి అంటున్నదే మేడలమ్మ. ఓ నీరటి మల్లయ్య, నిన్ను నేనేమంటే నాకు కొన్ని బిందెలు నీళ్ళు పోతివి, నీ పేరు తీసుకొని వేరే పేరు పెట్టుకో, నేను లగ్గం చేసుకుంటానంటే నా అటువంటి అక్క చెల్లెలు లేరా అన్న అమ్ములు లేరా అని మేడలమ్మ కలకల కలకల కన్నీరు తీస్తున్నది. అవ్వా అయ్యా బారావే మేడాలమ్మ మేడాలమ్మ ఓ మేడలమ్మ, ఎల్ల కళ్ళ కావురం మదాల మధ్య మద కావురం బాగా తిండి మాట్లాడుతున్నావా అని నీరటి మల్లయ్య మారు మారు దెబ్బలు కొట్టంది. నీళ్ళ నీరటి మల్లయ్య నేను వెళ్ళిపోతానా అని ఇటువంటి నందులమ్మ నల్ల చెరువు కట్ట వినికెళ్ళి
ఏయ్
అది ఏగామడి ఊరిపోతున్నది, ఏగామడి ఊరిపోతున్నది. ఆ ఇక్కాడికి దగ్గరైతేనా కాలింగాల మడుగు కాడికి వచ్చింది.
ఏయ్ ఏయ్.
మడుగు కాడికి వచ్చి మేడలమ్మ కువ్వన కూక పెట్టంగానే కట్ట మీద నీరటి వల్ల వేసేదంటే దేవుడు బగబగమండి.
ఏయ్ ఏయ్.
కట్ట మీదకి అటువంటి నందులమ్మ నల్లచెరువు కాడికి వచ్చిండు. ఏ అక్క మైసాసురి, నీ మరదల మేడలమ్మనే అక్క,
ఏయ్ ఏయ్. ఏయ్ ఏయ్.
నా మీద చెప్పి కట్టుకొని ఒక్క చెంబెడు నీళ్ళు అంటే 7 బిందెల నీళ్లు పోతున్నాను.
ఆ ఆ.
7 రోజులే అడవిలో తిరుగుతున్నది. కాలింగలమ్మడలు నీళ్లు మాయం చెయ్యే అక్క మైసవ్వా.
అని భగవంతుడు మల్లయ్య అయినా అక్క బయటకు వచ్చిండు. తమ్ముడా మల్లయ్య, ఎంతైనా కానీ నీ భార్య నాకు మరదలు అవుతుందిరా, మరదలకు నీళ్ళు ఇస్తే ఏం పోతురా అంటుండు. అక్క ముక్కు చెవు రెండు కొంచెం ముక్కు మైసమ్మని పేరు పెడతా, నా సంగతి నీకు తెలియదా ఎక్కనంగానే. తమ్ముడా పచ్చి పాలైన పిచ్చి గొల్లోనివి, ఎన్ని మహిమలు దొరికినా మల్లయ్య నీ మహిమ దొరకబోదురా అని. మరి ఎటువంటి అక్క మైసూరు తమ్ముని మాటలు గీత పెడితే గీత దాటనున్నది. 7 ఏళ్ల కింద ఎండిపోయినట్టు మడుగులు చేసి మరి ఆనాడు మడుగు లోపల మైసమ్మ కట్ట మీద కలియాప చెట్టు కింద కూర్చున్నది. తిరుక్కుంట తిరుక్కుంట మేడలమ్మ అగో ఎట్లా బయలుదేరి వస్తున్నది వరా వరా. మేడలమ్మ పొడిసేటి పొద్దు ఓలే మెలిగేటి దియ్యవాలే రామో రామ రామ. రామ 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 రామ. ఎడబోతి వల్లైనా ఎక్కాడబోతివయ్యా, మిగిలిల్లు దొరకయాయే ఆ నకలిల్లు దొరకయాయే, నేను నీకు వయ్యనాయే రామో రామ రామ. ఆనాడు మేడలమ్మ హరి కాళ్ళకు గవ్వలంటి కళ్ళకు హరి ప్రాతాలకు బొక్కులు వస్తున్నాయి అమ్మా. ఎండల వేడికి బండలు తగిలితే అమ్మో. గౌతమి గౌతమి ఇక వాయినాలు పెడదురా. మరి పొడిచపోతారు వెలుగ దియ్యోలే మేడలమ్మ పర్వతముల్ల తొవ్వలు పట్టుకొని ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి, ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి. అట్లా లోపల లోపల అడే పో, నువ్వు నువ్వు. ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి, ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి. గల్లు గల్లు మేడలమ్మ గజ్జల్ల నాదమా, ఒలచ్చ గుమ్మడి వైనాల మామిడి, ఒలచ్చ గుమ్మడి. ఇక్కడ చెయ్యి.